M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై ఎంపీ అభ్యర్థి దగ్గుపాటి పురంధేశ్వరి కమలం గుర్తుపై బీజేపీకి తమ అమూల్యమైన ఓటు వేసి తమను గెలిపించాలని కోరుతూ తమ నాయకులు కార్యకర్తలతో కలిసి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
మరి ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేరుగా గుర్తు చెప్పి ఓటు అడగడం అనే కార్యక్రమాన్ని కొద్ది కాలం విరామం ఇవ్వడం జరిగింది. మరి నాటి నుంచి లాంఛనంగా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని మా తండ్రి గారి దగ్గర నుంచి సెంటిమెంట్ గ్రామమైన తొస్సిపూడి గ్రామం నుంచి మొదలుపెట్టడం జరిగింది. అనపర్తి అసెంబ్లీకి సైకిల్కి, రాజమండ్రి పార్లమెంట్కి కమలం అభ్యర్థికి కమలానికి ఓటేయమని ఓటర్లను కోరడం జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి లాంఛనంగా మొదలుపెట్టి అన్ని గ్రామాల్లో మరలా ఏదైతే 20 రోజులు స్తబ్దత వచ్చిందో యథావిధిగా ప్రచార కార్యక్రమాలను
చంద్రుడా ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.